Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్న రామగుండం ఎమ్మెల్యేను రానున్న రోజుల్లో చట్టం ముందు దోషిగా నిలబెడతామని బీఆర్ఎస్ నాయకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి హెచ్చరించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హరీష్ రెడ్డి మాట్లాడుతూ, గత 20 రోజుల క్రితం దాదాపు 50 మైసమ్మ గుడులను కూల్చి హిందువుల ఆగ్రహానికి గురైన ఎమ్మెల్యే అది కప్పిపుచ్చుకోవడానికి గుళ్ళు గోపురాలు తిరుగుతూ వ్రతాలు చేస్తూ అపసోపాలు పడుతున్నాడని ఎద్దేవా చేశారు. మైసమ్మ గుడుల కూల్చివేతలు ఎమ్మెల్యేకు సంబంధం లేదని అనుచరులు చెబితే ఆయన సతీమణి మాత్రం అవి రోడ్డుకు అడ్డంగా ఉన్నాయని, రాజన్నే కూల్చారని, వాటిని మళ్లీ కట్టిస్తామని చెప్పడం హాస్యాస్పదమన్నారు. అధికారులను బలి చేసే ప్రయత్నం చేశారని ఆరోపించారు. చివరకు రామగుండంలో అధికారులు కూడా భయం గుప్పిట్లోనే పనిచేస్తున్నారని విమర్శించారు. రామగుండం గుట్టపై కడుతున్న ఆలయం కోసం ఖర్చు చేస్తున్న 20 కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చాయో ప్రజలకు వెల్లడించాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే సతీమణిని ట్రస్ట్ చైర్మన్గా పెట్టి బూడిద, ఇసుక, మట్టి ద్వారా అడ్డదిడ్డంగా అక్రమంగా దోచిన డబ్బును వాడుతున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో రైతులు పండించిన పత్తిని కొనుగోలు చేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందని విమర్శించారు. అధికారంలో లేనప్పుడు ఆర్ఎఫ్సిఎల్ దోషులను జైల్లో పెట్టి బాధితులకు న్యాయం చేస్తానని చెప్పిన ఇప్పటి ఎమ్మెల్యే ఎందుకు దోషులను శిక్షించడం లేదని ప్రశ్నించారు. ఆర్ఎఫ్సిఎల్ పాపంలో ఎమ్మెల్యే భాగస్వామ్యం కూడా ఉండడం మూలంగానే చర్యలకు పూనుకోవడం లేదని ఆరోపించారు. రామగుండం ఎమ్మెల్యే వ్యవస్థలను బెదిరించడం, వారి నుండి డబ్బులు గుంజడం, దోచుకోవడం, దాచుకోవడం చేస్తున్నారని, అందుకు పోలీస్ వ్యవస్థ కూడా అడ్డం పెట్టుకోవడం జరుగుతుందని ఆరోపించారు. పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఎమ్మెల్యే చెప్పినట్లు నడుచుకోవడం మాని తమ విధులు తాము నిర్వహించాలని, లేదంటే రానుంది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని అందరి భరతం పడతామని హెచ్చరించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు ఐత శివకుమార్, మెరుగు చంద్రమౌళి, పోలాడి శ్రీనివాసరావు, అనుముల కళావతి, పర్స స్వాతి, బూర్గు వంశీ, రోట సంపత్, తోట్ల పోషం, కొండ సురేష్, సాయి ఉదయ్, గొర్రె నర్సింగ్, శంకర్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా గడిచినటువంటి ఒక 20 రోజుల క్రితం గోదావరిఖని పట్టణం మొత్తం కూడా నిర్ఘాంతపోయేలాగా ఒక పెద్ద సంఘటన జరిగింది, మీ అందరికీ తెలుస్తుంది. దాదాపు ఒక 46 నుంచి 50 దారిమైసమ్మ గుళ్ళని రాత్రికి రాత్రి వచ్చి దౌర్జన్యంగా, కిరాతకంగా, అరాచకంగా, రాక్షసత్వంగా కూల్చగొట్టేసి, ఎవరు కూలగొట్టిండ్రు అనే దానికి భిన్నమైనటువంటి సమాధానాలు ఇస్తున్నారు. స్థానిక రాజ్ ఠాకూర్, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి మనుషులేమో అధికారుల అత్యుత్సాహం, మున్సిపల్ అధికారుల అత్యుత్సాహం వల్ల వాళ్ళే కూలగొట్టిరని చెప్పేసి వీళ్ళు వాళ్ళ దిక్కు ఏలు చూపిస్తారు. ఇక వాళ్ళేమో పాపం ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే అధికారులు కూడా భయం గుప్పిట్లో, ఎమ్మెల్యే యొక్క ఆగడాలు, అరాచకాల గుప్పిట్లో బతుకుతున్నట్టు మాకు కనిపిస్తూ ఉంది. అధికారులు కూడా ఫ్రీ విల్తో ఇక్కడ పనిచేస్తున్నట్టు ఏం కనిపిస్తలేదు. సో వాళ్ళు కూడా ఏమనంటే చేసిండ్రు అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకునే పరిస్థితులు లేరు. మరి ఎవరు చేసిర్రు దీనికి? దీనికి కారకులైనటువంటి ఏ ఒక్క వ్యక్తి మీద ఇయ్యాలటి దాకా పోలీస్ కేసు పెట్టలేదు, అరెస్టు జరగలేదు. ఇంకొక వాదన ఏంటంటే ఎమ్మెల్యే గారి సతీమణి కూల్చివేసిన తెల్లారే దబ దబ పోయి మరి వీడియోలో మాట్లాడుతూ ఒక దగ్గర ఏమంటారంటే వారు, ఈ గుళ్ళన్నీ కూడా రోడ్డు పక్కన ధూపదీప నైవేద్యాలు అందుకుంటలేవు, మరి ఇక్కడ దారిపొంట పోయేటోళ్ళు అందరూ ఉంచుకుంటా లేకపోతే టాయిలెట్ చేసుకుంటా పోతురు అని చెప్పేసి చాలా నీచంగా మరి హిందూ సంస్కృతి ఆచారాల పట్ల గౌరవం లేనట్లుగా మాట్లాడినారు వారు. అదే కారణమే కాదు, ఆ కారణం చెప్పి ఇవన్నిటినీ కూడా మీ ఎమ్మెల్యే గారు మీ రాజన్ననే దగ్గరుండి కూలగొట్టించారని చెప్పేసి ఆమె ఒక మాట మాట్లాడతారు. ఇటు ఎమ్మెల్యే గారి కుడి భుజం, ఎడ భుజం, వెనక భుజం అన్ని భుజాలు చెప్పుకునేటోళ్ళేమో ఎమ్మెల్యే గారికి సంబంధం లేదు మున్సిపల్ అధికారులు అంటారు. ఎమ్మెల్యే గారి సతీమణేమో మీ రాజన్ననే దగ్గరుండి ఇవన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయని చెప్పేసి కూలగొట్టించారని ఆమె చెప్తారు. అంటే ఎవరి మాట నమ్మాలి, ఎవరు బాధ్యులు దీనికి, ఎవరి మీద చర్యలు తీసుకోవాలనేది ఇప్పటిదాకా కూడా తేల్చలేదు దీని గురించి. ఇవన్నీ తేల్చకపోగా జరిగినటువంటి నష్టము అంచనా వేయలేని పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు దబ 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 మేము హిందూ బంధువులము, హిందువులందరూ కూడా మేమే ఇక ఇక్కడ ఛాంపియన్స్ అని చెప్పేసి నిరూపించుకోవడానికి అక్కడ బీపవరోజ్ గడ్డ కాడ ఒకటి గుట్ట మీద మరి ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టే ప్రయత్నం చేస్తూ గుడి కడుతున్నామని చెప్పేసి దాని గురించి కూడా చర్చించాలి అలా. ఎందుకంటే అది ఎమ్మెల్యే గారి సొంత నిధులతో కడుతున్నారా, డొనేషన్స్ ద్వారా, చారిటీ ద్వారా వచ్చినటువంటి నిధులతో కడుతున్నారా, రకరకాల అమౌంట్ చెప్తున్నారు. ఒకరు 20 కోట్లు అంటారు, ఒకరు 15 కోట్లు అంటారు. దానికి ఫండింగ్ ఎక్కడి నుండి వస్తుంది, ఎంత వస్తుంది, ఇవన్నీ వివరాలు కూడా బయట పెట్టకుండా, ఎటువంటి ట్రాన్స్పరెన్సీ లేకుండా, పారదర్శకత లేకుండా ఒకటి గుడి ప్రారంభించింది నిన్న, పూజ చేసిరు నిన్న. అది కూడా ఎందుకు అంటే ఇప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను గమనించి దాన్ని సైడ్ ట్రాక్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి ఒక డైవర్షన్ టాక్టిక్ అది.
ఇలా గుళ్ళు గుల్ల కొడితేనేమో ప్రజలందరూ బయటకు వస్తేనేమో భయపడి డైవర్ట్ చేయడానికి ఒక గుడి, ఇంకో గుడి కడుతున్నామని చెప్పేసి ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారు. దాని కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా దాన్ని అమాంతం 20 కోట్లు అని చెప్పి 20 కోట్ల నిధులు వసూలు చేసి మరి అవి ఎక్కడ చేస్తారో ఎవరికి అర్థమైతలేదు. ఖచ్చితంగా ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి తన సొంతింట్లో తన సొంత జాగాలో గుడి కడితే మేము ఎవరం అడిగేటోళ్ళం కాదు. ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఆ స్థలం కూడా ప్రజలకు సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా కూడా ఇవన్నీ జవాబులు చెప్పాల్సినటువంటి అవసరం ఎమ్మెల్యే గారి పైన ఉంది. ఇక రెండో విషయానికి వస్తే చాలా విషయాలు మాట్లాడాలి ఇలా నాలుగైదు అంశాలు. రెండో విషయం ఏంటంటే ఈరోజు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని మరి విచారించటకై గవర్నర్ గారి దగ్గర వీళ్ళు పర్మిషన్ అప్లై చేయడము, గవర్నర్ గారు దబా దబా పర్మిషన్ ఇవ్వడం అనేది మనం చూసినాం నిన్న వార్తల్లో. అది కూడా ఒక డైవర్షన్ టాక్టిక్. ఇలా రాష్ట్రంలో ఏం జరుగుతుందండి? రాష్ట్రంలో దాదాపు 30-40 లక్షల ఎకరాల్లో పండించినటువంటి పత్తి, సోయా ఈ పంటల్ని కూడా కేంద్ర ప్రభుత్వం కొనలేని పరిస్థితిలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ మీద ప్రెషర్ కూడా పెట్టలేని పరిస్థితిలో ఉంది. స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ వంశీకృష్ణ గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు కానీ ఎటువంటి చర్యలు తీసుకుంటలేరు దీని మీద. 8 + 8 16 మంది ఎంపీలను బీజేపీకో 8, కాంగ్రెస్కో 8కి ఇస్తే 16 మంది ఎంపీలు కూడా గుండు సున్నా, చేసేది ఏం లేదు తెలంగాణ కోసం. ఇలా పత్తిలో తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పేసి అకాల వర్షం పడితే తేమ శాతం బరాబర్ ఉంటుంది. రైతులను కాపాడుకునే దృష్టి ఈ ప్రభుత్వానికి ఏనాడు లేదు. కనీసము ఢిల్లీలో పోయి ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక ధర్నా చేస్తానన్నా ఈ ప్రభుత్వంలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు కొంత కదలిక తీసుకొస్తారు. అటువంటి చర్యలు కూడా చేస్తలేరు. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారైనా ఎమ్మెల్యేలైనా ఎవరు కూడా పట్టించుకుంటలేరు. పాలకుర్తి అంతర్గా మండలంలో సుమారు 2.5 నుంచి 3 వేల ఎకరాల పత్తి పండించారు ఇవాళ. దాన్ని కూడా కొనుగోలు చేసే నాదులు లేడు. ఏదో యాప్ అని ఒకటి తీసుకొచ్చారు, కపాస్ యాప్ అని, అది కూడా పనిచేస్తలేదు. ఎకరానికి 6-7 క్వింటల కంటే మించి పత్తి కొనుగోలు ఎవరు చేస్తలేరు. దాంట్లో కూడా సరైన మద్దతు ధర ఇస్తలేరు. వీటి పట్ల అడిగే నాదులు లేడు. బీజేపీ వాళ్ళు లేరు, నా కాంగ్రెస్ వాళ్ళు లేరు. మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళమే మాట్లాడాలి. ఎందుకంటే రైతులంటే రైతుల పట్ల ఆ మాత్రం గౌరవం ఉన్నటువంటి పార్టీ మాది, కేసీఆర్ గారు మా నాయకుడు. ఇక రెండో విషయానికి వస్తే ఇలా ఈ గుడి కట్టే ట్రస్ట్ విషయంలో కూడా ఇప్పటిదాకా దాని పట్ల ఉన్నటువంటి డిపిఆర్ ఏం బయట పెట్టలేదు, దాని పట్ల ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఖర్చుల వివరాలు చెప్పలేదు, ఏ విషయం కూడా బయటకు చెప్తలేరు అసలు. ఎందుకంటే గుడి అంటే ఇలా పబ్లిక్కి సంబంధించింది. ఒక గుడి అంటే ఒక భద్రత, ఒక విశ్వాసం, ఒక నమ్మకం. దేవుడు అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని ఇలా వమ్ము చేస్తున్నటువంటి రాజ్ ఠాకూర్ గారు బయటకు వచ్చి అసలు విషయాల్ని బయట పెట్టాలి. మీరు ఆదిలాబాద్లో 46 గుళ్ళు గులగొట్టడమే మహాపాపం. హిందువుల ఆచారాల పట్ల మీకు గౌరవం ఉన్నట్టు ఎక్కడ కనిపిస్తలేదు. గుళ్ళు గులగొట్టడమే మహాపాపం, మహా దుర్మార్గం, అనైతికం. ఇవన్నిటిని కప్పిపుచ్చుకోవడానికి ఇలా ఇంకోటి గుడిని ముందర పెట్టిరు. మీ పరిపాలన అంతా ఎట్లుందనంటే, మీరు గతంలో ఎన్నికలకు వెళ్ళే ముందు కూడా, గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా వాగ్దానాలు ఇచ్చారు.
ఆ వాగ్దానాలన్నీ కూడా ఇలా తుంగలో తొక్కి పడేసారు. సింగరేణి కార్మికులకు ఇస్తానటువంటి ఇందిరమ్మ ఇల్లు లేవు. ఇక్కడ ఎన్ని ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు? మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేసి ఎవరెవరికి ఇచ్చిర్రు, దానికి ఖర్చు చేసినటువంటి డబ్బులు ఎంత అనేది మీరు బయట పెట్టాలి. మీరు చీటికి మాటికి 900 కోట్ల సింగరేణి నిధులను పట్టుకొస్తున్నాం డిఎంఎఫ్టీ అని చెప్తున్నారు. దాని పట్ల కూడా శ్వేతపత్రం విడుదల చేయండి మీరు. ఎందుకంటే ఇప్పటిదాకైతే ఎటువంటిది సింగరేణి పట్ల 900 కోట్లు వచ్చినటువంటి విషయం ఎవరికీ తెలియదు. మరి మీ దగ్గర ఏమైనా పత్రాలు ఉంటే ఇట బయటికి తీయండి. అన్నీ కూడా బోగస్ ముచ్చట్లు మాట్లాడడము, ప్రజలను మభ్యపెట్టేయడము, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సంస్థలను కొన్ని కొన్ని సంస్థలను గుప్పిట్లో పెట్టుకోవడానికి ముందు ధర్నాలని చెప్పేసి ఆ సంస్థల యాజమాన్యాన్ని బెదిరించడము, చివరికి ఆ సంస్థల ద్వారానే వెనకాల నుంచి వెళ్ళి షాడో ఒప్పందాలు కుదుర్చుకొని డబ్బులు తారుమారు చేసుకోవడం. ఇలా ఆర్ఎఫ్సిఎల్ ముచ్చట ఏడిపోయింది మక్కాన్ సింగ్ గారు? ఎందుకు ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగాల పేరు మీద జరిగినటువంటి మోసం పట్ల ఇయ్యాలటి దాకా ఎందుకు చర్యలు తీసుకుంటలేరు మీరు? మీరు గతంలో ఏమన్నారు? ఎవరెవరైతే మోసగాళ్ళున్నారో అందరినీ కూడా కటకటాలకు పంపిస్తా వెంటనే అన్నాడు. మరి 2 ఏళ్ళు చాలుతలే నీకు జైలుకు పంపించడానికి? ఏం చేస్తున్నావు 2 ఏళ్ళ నుంచి నువ్వు? నాకు అర్థం కాదు. ఇవాళ దాకా ఒక్కరు కూడా జైలుకు పోలేదు, ఒక్కరు కూడా పైసా రాలేదు. ఏం చర్యలు తీసుకుంటున్నారు మీరు? నేను చెప్పమంటారా ఎందుకు తీసుకుంటున్నారు మీరు చర్యలు? గతంలో ఆర్ఎఫ్సిఎల్ స్కామ్లో మీకు కూడా భాగం ఉంది. ఇలా రామగుండం, గోదావరిఖని పట్టణాల్లో ఉన్నటువంటి జనాలందరికీ ఎరికే మీ చేతికి కూడా 25 లక్షల రూపాయలు ఆ కాలంలో అందినాయని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. మీరు కాదు అంటే చర్యలు తీసుకోండి, మీరు చర్యలు తీసుకొని నిరూపించండి. క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ప్రజలకు చేరిపోయింది. మీరు ఏ ఒక్క పని అన్యాయంగా చేసినా, ఏ ఒక్క అక్రమ పని చేసినా కూడా మీరు తప్పించుకోలేరు. మిమ్మల్ని ఖచ్చితంగా వెంటాడుతాం మేము. మీ అనుచరులు కానివ్వండి, మీ పోలీసు వాళ్ళు కానివ్వండి, మీరు ఎవరిని పెట్టుకున్నా కూడా మా దగ్గర కూడా వ్యక్తులు ఉన్నారు, మా పార్టీకి పనిచేసే నాయకులు ఉన్నారు. బాజాబ్తా బరాబర్ మీరు ఏ అనైతిక కార్యక్రమం చేపట్టినా, ఎక్కడ పైసలు మీరు అక్రమంగా సంపాదించాలని ఎత్తుగడలు వేసినా కానీ ఖచ్చితంగా అన్నింటినీ బయట పెడతాం మేము. రానున్న రోజుల్లో మీకు చుక్కలు చూపిస్తాం. ఏం తమాషా కాదు, రామగుండం మీ జాగిరి కాదు. రామగుండంలో దాదాపు 2.5 లక్షల మంది ఉన్నారు, ఈడ 3 లక్షల మంది ఉన్నారు. మా అందరి కళ్ళు కప్పి మీరు ఏదో చేస్తామని అనుకుంటే పొరపాటు. ఏ పొక్కలు దాక్కున్నా బయటికి గుంజుతాము, చట్టం ముందట మిమ్మల్ని బాజాబ్తా నిలబెడతాము. రానున్న రోజుల్లో మేము చేయబోయే ఏదైతే ఈ చర్యలు ఉంటాయో పబ్లిక్ అందరి దగ్గరికి పోయి కూడా మీ అరాచక పనులన్నింటినీ కూడా వాళ్ళ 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 ముందట పెట్టి మిమ్మల్ని గుంజుతాం కిందికి. ఎందుకంటే ఇదేం తమాషా కాదు, ఆల్తు ఫాల్తు ముచ్చట్లు కాదు నేను మాట్లాడేటి, ప్రజలకు పనికొచ్చే ముచ్చట్లు. ప్రజల్ని అన్యాయాలకు గురి చేస్తున్నటువంటి మీరు పరిపాలనకి సరిపోరు, పరిపాలన కరెక్ట్ కాదు మీరు.
ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోండి. ప్రజా వ్యతిరేక విధానాలు చేసుడు, బెదిరించుడు, లూటింగ్ చేసుడు, స్కాములు చేసుడు, గుళ్ళను గులగొట్టుడు, ఇండ్లను గులగొట్టుడు, బెదిరించడాలు ఇవన్నీ బంద్ పెట్టాలి. పెట్టని ఎడల ఖచ్చితంగా చర్యలు ఉంటాయి రానున్న రోజుల్లో. Thank you.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.